Hi Vaisu, this is Ram Ram Vaishali vice voice on voice voice only voice. నువ్వేంట్రా మళ్ళీ వచ్చావేంటి? ట్రైన్ మిస్ అయ్యావా?
లేదురా, కాలేజ్లో మళ్ళీ జాయిన్ అయ్యా.
మళ్ళీ జాయిన్ అయ్యావా? ఎలా చెప్పరా, చెప్పు.
చెప్పనా? నాకు నీతో షేర్ చేసుకోవాలని ఉందిరా. కొన్ని గంటల క్రితం ఏం జరిగిందో తెలుసా? ఏదో ఫ్యాన్స్ కోఆపరేషన్తో అలా జరిగిపోయిందిరా.
ఎంత డ్రామా చేసావురా రే. ఇదంతా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా, మరి బ్యాగ్ వేసిన ముందు యాక్టింగ్ చేసావంటరా?
ఫీల్ కోసం రా. డ్రామా పండాలంటే రిహార్సల్స్ ఉండాలిగా. నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ పెరిగిపోయి అలా కంటిన్యూ అయిపోయాను. ఇక వైశాలికి మొదలవుద్రా మోత. కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై. ఎరా వింటున్నారా? కభీ కభీ కమిన్ వైశాలి. కూడా లేచి వెళ్ళిపోతానంట్రా? పాఠం పూర్తిగా వినరా? కట్టు కట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆగండి రా, ఆగండి రా, ఎక్కడికి? ఏంటి వీళ్ళంతా నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? కూర్చోండి కూర్చోండి. ఎగ్జామ్ ఇది, దాని ఎగ్జామ్ కూడా రానివరా? కూర్చోండి. నువ్వు వెళ్ళి కూర్చో Vaishu. Vaishali, Madhubala, Snigdha, guess who is class first?
Vinamra only.
No, Vaishali got full marks and she is class first. Vaishali, Vaishali,
బా, హిందీలో కూడా ఫుల్ మార్క్స్ వేస్తారా?
మనకెప్పుడు రాలేదని చెప్పి ఏరంటే ఎలాగా వేస్తారేమో. నువ్వు రాయి, నేను ఏంతాను.
వారిని.
Vaishali, Vaishu, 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 listen to me. Vaishu ఆగు. ఏమైంది వైశాలి? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా?
ఏంటా marks? Twenty five out of twenty five. ఏంటది?
మరి ఎగ్జామ్ ట్వంటీ ఫైవ్ పెట్టినప్పుడు ముప్పై వేస్తే బాగోదు కదా.
అన్ని పిచ్చి గీతలు గీశాను, నేనేమీ రాలేదు.
తెలుసు, కానీ నిన్ను ఫెయిల్ చేస్తే నన్ను ఎక్కడ సస్పెండ్ చేస్తానని భయం వేసి.
భయపడండి, అందరూ నన్ను చూసి భయపడండి, లేదా నన్ను భయపెట్టండి. I hate you, I hate those students, I hate that college. నేనే కాలేజ్ మానేస్తున్నాను, మీరందరూ హ్యాపీగా ఉండండి.
నో, అది కరెక్ట్ కాదు. ఏం మాట్లాడుతున్నావు? కొంపలు అంటుకుపోతాయి.
What?
Actually Vaishali, నీ మీద నీకే ద్వేషం ఎక్కువ తెలుసా? అది కరెక్ట్ కాదు అంటున్నా.
హలో, కొటేషన్స్ పుస్తకాల్లో బాగుంటాయి, లైఫ్లో ఎందుకు పనికిరావు.
You're right Vaishali, but మనుషుల్ని ప్రేమతో గెలవాలి కానీ ద్వేషంతో కాదు. ప్రేమించు వైశాలి, ప్రేమించు. కాలేజీని ప్రేమించు, క్యాంపస్ని ప్రేమించు, క్లాస్మేట్స్ని ప్రేమించు, చివరికి నన్ను ప్రేమించు.
ఏంటి?
నీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకో, నేను వింటాను, నీకు ఫ్రెండ్గా ఉంటాను.
మీకు నాకు గొడవైంది కదా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? అసలేంటి మీ ఉద్దేశం?
Friendship Vaishali, friendship. ఈ ప్రపంచం అంతా నేను విసిరేసిన నేను క్యాష్ పడా నేను ఉన్నాను విషయం మాత్రం మర్చిపోకు. ఎస్, గురు శిష్యుల సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా? The relationship between student and teacher should be like fish and water, but it should not be like fish and fisherman. Grammar తప్పులుంటే మన్నించు, అసలు అర్థమే తప్పు అనుకుంటే క్షమించు.
ఇదెక్కడో
మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి వైశాలి, తప్పదు. ఎక్కువ ఆలోచించుకో, క్లాస్కి వెళ్దాం పద.
కానీ వాళ్ళు నన్ను.
నేను కాలేజీలో ఉండాలని వాళ్ళు అన్నారు, నువ్వు కూడా ఉండాలని నేను అంటున్నా. వాళ్ళ నేను ఒప్పిస్తా, పద. ఎక్కడికి? ఎక్కడికి? కూర్చోండి, కూర్చోండి వెనకాల కూర్చోండి అందరూ. ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు అమ్మాయిని దూరం చేస్తున్నారు మీరు? ఫ్రెండ్స్, అమ్మాయిని దూరంగా ఉంచండి, అవాయిడ్ చేయండి. అమ్మాయి క్లాస్లోకి వస్తే మీరు లేచి వెళ్ళిపోవాలి. అరే, తనే తప్పు చేసిందని తను అసహించుకుంటున్నారు. తప్పు తను చేసి నా చేత సారీ చెప్పించుకుంటుందా? ఇక్కడ నుంచి మీరు అందరూ అసహించుకోవాలి. తనెంత బాధపడుతుందో మీకు తెలుసా? ఇకపై తను బాధపడాలి, తను చేసిన తప్పుకి సిగ్గుపడాలి, తనకున్న గర్వం పొగరు ఈ దెబ్బతో దిగిపోవాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, ప్లీజ్ welcome her. తనతో అందరూ ఫ్రెండ్లీగా ఉండండి.
ఏమండోయ్, మీరు ఏం చెప్తున్నారో కనీసం మీకైనా అర్థమవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ నేనే కాదు, మీరు కూడా అమ్మాయిని అర్థం చేసుకోండి.
ఆ మొన్న మీరు
మర్చిపోండి, నేను చెప్పింది తను చేసింది మర్చిపోండి.
అది కాదు సార్.
ఇది ఫేక్, that's all.
Okay, కత్తికులేని తర్వాత కాంతారావుకి ఎందుకు, ఇదే ఫైనల్.
రిషి గారు, రిషి గారు,
వీటితో ప్రాక్టీస్ చేస్తా, వైశాలిని పడేస్తా. యా.
సార్ సార్ లేరండి, నేను మళ్ళీ వస్తానండి.
Hey man, వెయిట్ మ్యాన్, నా ఫీలింగ్స్ని అర్థం చేసుకో.
అయిపోయి ఏంటండి ఏ ఫీలింగు
నేను కొత్తే కాదన్ను, మొదట్లో అన్నీ కొత్తగానే ఉంటాయి, ఆ తర్వాత గొప్పగా ఉంటాయి.
బాగుందానండి? ఏది కొత్తగా ఉంటుంది?
Feel my love, feel my love, feel my love.
నేనా
ఎవరు లవ్ ఫీల్ అవ్వాలరా?
ఈడొకడు ప్రతి దానికి డిస్టర్బెన్సే.
సార్? మీరు మంచి టైంకి వచ్చారు సార్. కొద్దిగా ఆలస్యం అయితే నా కమిలిపోయేది, సేవ సిదిపోయేది. అయినా మీరు ఆడితే ఎలా పడుతున్నారు సార్?
నా దగ్గర సీన్ లేదు, అడిగి పగిలిపోద్ది. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
Hello, excuse me, I love you.
Yes, excuse me, stupid.
Hello, feel my love. కావాలంటే మీ కాలు పట్టుకుంటా.
వాట్?
మర్యాదగా feel my love, feel my love, feel my love.
Impossible.
ఈడొచ్చాడేంటి?
నేను చెప్తున్నాను, తన్ని లవ్ ఫీల్ అవటం ఇంపాసిబుల్.
ఏ ఎందుకు ఫీల్ అవుదావు? ఆయన చెప్పడం నువ్వెవడరా?
వైషు బాల్య ప్రేమికుణ్ణి, మాది తూనిగా తూనిగా టైప్ లవ్ కదా వైషు.
Yeah yeah right right.
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు? ఇప్పటికిప్పుడు లవర్స్ పుట్టుకొచ్చేస్తారేంటి? అయినా నేను నమ్మను, నీకంటే సీనియర్, I mean నీకంటే ముందే పార్క్ వచ్చాను.
శంకర్ అన్నకి ఫోన్ చేయనా? టూ మినిట్స్ లో మ్యాటర్ సెటిల్ చేస్తాడు.
నో వైశాలి, నేను నీకేం చెప్పాను? మనుషుల్ని ప్రేమతో గెలవాలి. Okay cool. ఎరా, నేను ఇప్పుడు ఎలా నమ్మించాలి? ఎలా ఎలా నమ్మించుకుంటావు చెప్పు.
నీ కడుపులో పురుగులు కూడా నా ఫీల్ my లవ్రా.
ఈ జన్మలో వాడికి నీ వెంట పడ్డావు. I'm sorry Vaishali.
It's okay.
అయినా నువ్వు కొంచెం తగ్గించుకోవాలి నీ అందం.
ఏంటి
ఇంత అందంగా ఉంటే అందరూ ఇలాగే వెంట పడతారు. విని
నాన్నగారికి సన్మానం గుర్తుందిగా?
పావుగంట కూడా ఉంటాను.
అన్నట్టు మొన్నచ్చిన కళ్ళ మందిరంలో ఉన్నావా?
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
లేరు, మీరు రావచ్చుగా ప్లీజ్ సార్.
సన్మానానికి వెళ్తే శాస్త్రీయ సంగీతం, వీణలు ఓణీలు, కమ్మని అగరొత్తుల పొగ. అదే పబ్బుకెళ్తే మిడ్డీలు, చడ్డీలు, లౌడ్ మ్యూజిక్, సిగరెట్ల పొగ, మందు. చి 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 చి. పబ్బుకే పోదాం.
Hi.
ఈడేంటి ఇంకా రూమ్కి రాలేదు?
Too funny. <laughs> I've never seen anyone dance like that.
Excuse me,
Okay.
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేశాడు? ఈ పాటని కాలర్ ట్యూన్గా మార్చుకోవాలంటే స్టార్ నొక్కి తొమ్మిది రొక్కండి. పాటి పదిహేను రూపాయలు, నెలకు ముప్పై రూపాయలు, నీకైతే వెయ్యి రూపాయలు.
డబ్బులు కట్టే పాట రాలేదేంటి?
ఇటు వదలడు. మీ కాల్ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి కనెక్ట్ చేయబడును. దయచేసి వేచి ఉండండి.
కస్టమర్ కేరా? ఈలాగే ఈ ఫోన్ కూడా తేడానే.
ఆహాహాహా, ఏం గాలి ఏం గాలి, ఈ గాలిలో బైక్ ఎక్కి జుమ్ అని వెళ్తే ఉంటదే. అరే నీకు ఆ ఛాన్స్ లేదు కదా.
హలో, కార్లో ఏసీ ఉంటుందమ్మా.
ఏసీ వేసుకుని కారులో వెళ్ళటం సుఖపట్టం, బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందపడటం. సుఖపడటం వేరు, ఆనందపడటం వేరు.
బాయ్.
ఓకే,
పద, ఆ ఆనందం ఏంటో నేను చూడాలి.
సన్మానం ఎంత ఘనంగా చేశారో చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు.
ఘనంగా జరిగిందంటానికి వాళ్ళు ఇచ్చింది గోల్డ్ కాదు, ఇత్తడి సీల్డ్. దీన్ని తుడుచుకోవడానికి ఒక శాలువ అని.
రేయ్, కళాకారులు కోరుకునేది గౌరవం రా, ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎంత సంతోషంతో చప్పట్లు కొట్టారు చూసావా, దాంతో నా కడుపు నిండిపోయింది.
మరి అయితే ఇంకే, రేపు నుంచి మీకు ఆకలిసినప్పుడల్లా మేమంతా ఇంట్లో కూర్చుని తపర్లు కూడా వేస్తాం.
చారుకేశ,
అక్కడ ట్యాక్సీ మీటర్ వేసాడు, పదండి. భక్తి ఛానల్లో రోజు రెండు పూట్ల సంగీతం నేర్పుతారా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మంచి అమౌంట్ ఇప్పిస్తా అన్నాడు. వారానికి ఒకసారి రెండు సినిమా పాటలు నేర్పించాలి మరి.
సంగీతాన్ని సరస్వతిని నమ్ముకోవాలి కానీ అమ్ముకోకూడదురా.
అయ్య బాబోయ్, ఈయన పాటలే కాదు మాటలు కూడా రొటీనే. ఇదిగా అబ్బాయి, మంచి ఊపు మీద ఉంటుంది సాంగ్, కొంచెం సౌండ్ ఎట్టు. మేము అలాగా పాడలేం, కనీసం వింటాం.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో భలే రొమాన్స్, ఎర్రెక సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో.
My God, that was amazing, awesome. Me bike ride నచ్చింది. I think I missed a lot.
ఇక్కడ నుండి మిస్ అవ్వు అంటే అదే, ఇంకెప్పుడు బైక్ మీద వెళ్ళాలన్నా ఓ ఫోన్ చేయి.
వాట్? Thank you. Good night Rishi.
Vaishali, water.
Yeah, come come.
Bike park చేసి వస్తాను.
Alright.
Hello Seth Kishan Lal.
Kaun Salim భాయ్?
నై, తుమారా దోస్త్ బోల్ రహా హూం. మీ అన్న నీకు వ్యతిరేకంగా శంకరన్నతో చేతులు కలిపి కిట్టుబాయిని అప్రోచ్ అవుతున్నాడు. నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
ఆప్ కౌన్?
నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాహియే.
సారీ, నిద్రలేపనా?
పర్లేదు పర్లేదు, సార్ క్లాస్ రూమ్ ఈ రోజు ఇక్కడ పెట్టాడు కదా, ఈ సౌండ్లు అయితే తప్ప మరి.
అడ్జస్ట్ అయిపోదాం బావా, నువ్వు కంటిన్యూ అయిపోమ్మా.
అలాగే.
Voice go with this.
రాత్రేమో షికార్లు, పగలేమో గంతులు.
ఏమైంది విన్ని?
ఆ అమ్మాయితో ఆ గంతులేంటి, ఆ భంగిమలేంటి?
తనేదో వెస్టర్న్ పాట పాడుతుంటాను.
అదే అదే నిన్నటి వరకు క్లాసికల్ అని సడన్ గా వెస్టర్న్ కి షిఫ్ట్ అయితే ఎలా?
బీట్ కొంచెం మైకేల్ జాక్సన్ పాటలో ఉంటాను.
కావచ్చు, మైకేల్ జాక్సన్ గొప్పవాడే కావచ్చు, కానీ త్యాగరాజ సీనియర్ అంటున్నా, మీకు అర్థం కావట్లేదు.
అర్థమైంది విన్ని, పూర్తిగా అర్థమైంది. నువ్వే ముందు, తర్వాతే తను.
మళ్ళీ నా తర్వాత తనేంటి? నాతో మాట్లాడకండి.
Vinny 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 Vinny, oh possessive, I like it Vinny.